గత కొన్ని సంవత్సరాలుగా విలేజ్ హెల్త్ క్లినిక్స్లో కీలక వైద్య సేవలు అందిస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్కు ఆర్థికంగా, ఆర్థికేతర సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కాకినాడ కలెక్టరేట్ ఎదుట చేపట్టిన నిరవధిక సమ్మె ఇరవై నాలుగవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా సమ్మె శిబిరంలోని పలువురు సిహెచ్ఓలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా ఆరేళ్లు సర్వీస్ పూర్తి చేసిన సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలని కోరారు. ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు, విలేజ్ హెల్త్ క్లినిక్స్ అద్దె బకాయిలు చెల్లించాలని, జాతీయ ఆరోగ్య మిషన్ ఉద్యోగుల మాదిరిగా ఇరవై మూడు శాతం వేతనాలు, ఈపీఎఫ్ పునరుద్ధరించాలని, హెచ్ఆర్ పాలసీలు అమలు చేయాలని, ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, గిరిజన ప్రాంతాల్లో సేవలందిస్తున్న సిహెచ్ఓలకు ప్రత్యేక రాయితీలు కల్పించాలని డిమాండ్ చేశారు. వారికి నిర్దిష్టమైన జాబ్ చార్ట్ను అమలు చేయాలని, ఇతర సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో సమ్మెను మరింత ఉధృతంగా రాష్ట్ర వ్యాప్తంగా చేపడతామని ఏపీఎంసీఏ అసోసియేషన్ ప్రతినిధులు హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు నమస్కారాలండి. నా పేరు రాజు. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా విలేజ్ హెల్త్ క్లినిక్లో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో పనిచేస్తున్నాం. స్టేట్ వారీగా మేము చూసుకుంటే పదివేల ముప్పై రెండు మంది మంది. మన కాకినాడ జిల్లాలో చూసుకుంటే నాలుగు వందల పది మంది ఉన్నారు. మేము ఈ సమ్మెను ఈ రోజు ఇరవై నాలుగో తేదీ కొనసాగిస్తున్నాము. మా యొక్క డిమాండ్లు ఆరు సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓల్ని, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు అందరినీ కూడా రెగ్యులర్ చేయమని అడుగుతున్నాం. ఇది మేము ఇది లేని కోరిక అయితే కాదు. ఇది ఆయుష్మాన్ ఆరోగ్య నిబంధనల ప్రకారం ఇవి గైడ్ లైన్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గైడ్ lines ఉన్నాయి, అందుకని అడుగుతున్నాం. అండ్ ఈపీఎఫ్ ఈపీఎఫ్ ఒక సంవత్సరం క్రిందటి నుంచి కూడా ఇది ఆపేశారు. ఒక సగటు ఎంప్లాయీకి ఉండే ఇది కూడా మాకు లేకుండా చేశారు. తర్వాత ఈ ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఏదైతే ఉందో ఎన్హెచ్ఎం కేడర్లో పనిచేసే ఎన్నో కేడర్లకు వర్తింపజేసి మమ్మల్ని ఇందులోంచి మినహాయించడం ఎంతో బాధాకరమైన విషయం. దయచేసి ప్రభుత్వం వారు ఈ రోజు ఇరవై నాలుగో రోజు కూడా ఆడపిల్లలు, ఎంతో మంది ఆడపిల్లలు ఎండనక వాననక ప్రభుత్వం వారిని మోకరించి అడిగేది ఒకటే, ఎందుకని స్పందించట్లేదు? ఇరవై నాలుగు రోజులు అవుతున్నాయి అయినా సరే స్పందించట్లేదు. దయచేసి ప్రభుత్వం వారికి తెలియజేసుకున్నది, ఇంతమంది ఎన్ని వైద్య సేవలను అందిస్తున్నాం, విలేజ్ హెల్త్ క్లినిక్స్ లో మేము మెరుగైన సేవలను అందిస్తున్నాం. ప్రభుత్వం వారికి ఎటువంటి యాంటీ గవర్నమెంట్ కాదు. మేము మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని త్వరగా పరిష్కరించి మీకు మంచి పేరు తీసుకొస్తాం, మా వైద్య సేవలను అందించి. నమస్కారం.
నా పేరు యాకూబీ షేక్. నేను రాజ్పల్ పిహెచ్సిలో చేస్తున్నాను. నేను ఉద్యోగంలో జాయిన్ అయ్యి నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. ఈ రోజు మేము సమ్మె మొదలుపెట్టి ఇరవై నాలుగవ రోజు అండి. ఇప్పటి వరకు ఎందుకు సమ్మె చేస్తున్నారని కానీ, మీ మీ ప్రాబ్లమ్స్ ఏంటని కానీ గవర్నమెంట్ నుంచి మాతోటి ఎవరు కూడా చర్చలు జరపలేదు. మాతోటి చర్చలు జరిపి ఒకసారి మా ప్రాబ్లమ్స్ మీరు వినాలని మేము కోరుకుంటున్నామండి. ఇక్కడ నార్మల్ గా సిటీస్ లో కానీ నార్మల్ రూరల్ ఏరియాస్ లో కానీ చేసే వాళ్ళకి అంత ఇబ్బంది లేదండి. కానీ గిరిజన ప్రాంతాల్లో కూడా చాలా మంది సిహెచ్ఓల కింద వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి ఒక్కసారి వాళ్ళ ఏరియాకి వెళ్ళారంటే, హిల్ ఏరియాకి వెళ్ళారంటే మళ్ళీ కిందకి రావడానికి కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఏం లేదు. వాళ్ళకి ఎలాంటి భద్రత కూడా లేదు. ఇంతమంది ఈ ఉద్యోగంలో ఉన్న వాళ్ళందరిలో తొంభై ఐదు శాతం మంది ఆడపిల్లలమే ఉన్నామండి. వీళ్ళకి మినిమం సెక్యూరిటీ అండి. ఏదన్నా ఒక జాబ్ ఎందుకు చేస్తాం, ఉద్యోగం అనేది ఎందుకు చేస్తాం? శాలరీ కోసం, ఇంకా కొంచెం రెస్పెక్ట్ కోసం. మీ జాబ్ ఏంటని అడిగితే మేము చెప్పుకోలేని స్థితిలో ఉన్నామండి. ఈ రోజు మాకు ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేదు. ఒకసారి మాతో చర్చించి లేదంటే ఎవరితోటైతే మాట్లాడాలో ఒకసారి కనుక్కొని మాకు ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ఇచ్చి మాకంటూ ఒక భద్రత కల్పించాలని కోరుకుంటున్నామండి. ఉద్యోగం చేస్తున్నామా లేదా అన్నది పక్కన పెడితే ప్రతి ఆడపిల్లకి ఉండాల్సింది సేఫ్టీ, అది లేదండి ఇప్పుడు మాకెవ్వరికీ లేదు. కాబట్టి ఒకసారి గవర్నమెంట్ మా లీడర్స్ తోటి చర్చలు జరిపి ఎందుకు ఇంతమంది ఇన్ని రోజుల నుంచి ఇలా రోడ్ల మీద ఉండి సమ్మె చేస్తున్నారు, వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి ఒక్కసారి కనుక్కొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
అండి, కాకినాడ డిస్ట్రిక్ట్ నుంచి మాట్లాడుతున్నాను. మేము last month twenty fourth twenty ఫిఫ్త్న విజయవాడలో మహాధర్నా చేస్తామని చెప్పి సిఎఫ్డబ్ల్యూలో ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మేము టూ ఇయర్స్ నుంచి కూడా మేము ఏమైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామో అవన్నీ ఎప్పటికప్పుడు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరుగుతుందండి. బట్ ఎవరు కూడా మా ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకొని మాకు న్యాయం చేయలేదు. సో అందుకని చెప్పి మేము ఇలా ధర్నా చేయబోతున్నామని చెప్పి సిఎఫ్డబ్ల్యూలో ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్ విజయవాడలో మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయినా కూడా మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు సార్. తర్వాత ఎవరి డిస్ట్రిక్ట్ లో వాళ్ళు చేసి గవర్నమెంట్ దృష్టికి మా ప్రాబ్లమ్స్ అన్ని తీసుకువెళ్ళాలని అనుకోని లాస్ట్ మంత్ ట్వంటీ సిక్స్త్ నుంచి ఈ ఇలా మేము స్టార్ట్ చేసాము. ఇప్పటికి ట్వంటీ సిక్స్ డేస్ అయిపోయింది. ఇప్పటికి కూడా మా గవర్నమెంట్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదండి. మేము ఏమీ ఎక్స్ట్రా అంటే మేము చదివిన దానికి అనుగుణంగా, మేము చేస్తున్న పనికి అనుగుణంగా మేము మా కోరికలన్నీ ఉన్నాయి. మేము సిక్స్ ఇయర్స్ నుంచి ఇందులో వర్క్ చేస్తున్నామండి. సో సిక్స్ ఇయర్స్ నుంచి కూడా వన్ రూపీ కూడా ఇంక్రిమెంట్ లేకుండా ఉన్నది మా పరిస్థితి. లాస్ట్ టైం ఇంక్రిమెంట్స్ ఇచ్చిన టైంలో twenty three percent hike N H M లో ఉన్న ప్రతి ఎంప్లాయీకి ఇచ్చారు సార్, ఎక్సెప్ట్ అవర్ క్యాడర్. మా ఒక్క క్యాడర్నే పక్కన పెట్టినందుకు మేము చాలాసార్లు రిప్రజెంటేషన్స్ ఇచ్చాము, అడిగాము. అయినా కూడా మాకు ఎలాంటి బెనిఫిట్ చూపించలేదండి. ఇప్పుడు సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి సెవెంత్ ఇయర్ లో మేము ఉన్నాము. అదర్ జాబ్స్ అప్లై చేయడానికి మాకు ఏజ్ కూడా అయిపోయింది. ఇందులో కూడా మాకు అసలు ఎలాంటి బెనిఫిట్ కనిపించట్లేదు.
మీడియా మిత్రులందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు స్వాతి అహల్య. నేను నరకుదురు హెచ్డబ్ల్యూసిలో గత ఆరు సంవత్సరాలుగా సిహెచ్ఓగా పనిచేస్తున్నానండి. మేము రిక్రూట్ అయినప్పుడు మాకు శాలరీ ఇరవై ఐదు వేలు ఇచ్చేవారండి. స్టిల్ అదే శాలరీ మాకు కంటిన్యూ అవుతుందండి. మేము ఎన్హెచ్ఎం ఎన్హెచ్ఎం స్కీమ్ కిందే ఈ జాబ్లోకి వచ్చామండి. టెస్ట్ రాసి వచ్చామండి. జాబ్లో జాయిన్ అయినప్పుడు పాతిక వేలు ఇచ్చేవారండి, పదిహేను వేలు పారితోషికంగా ప్రోత్సాహకాలు ఇచ్చేవారండి. అయితే పాతిక వేలలో ఒక్క రూపాయి కూడా పెరగడం అనేది మాకు జరగలేదండి. ఎన్హెచ్ఎం లో ఇంకా ఉన్న దగ్గర దగ్గర రెండు వందల క్యాడర్స్ ఉండగా వాళ్ళందరికీ కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇచ్చారండి. మాకు మాత్రం వన్ రూపీ కూడా శాలరీ అనేది ఇంక్రిమెంట్ చేయలేదండి. గత ఇరవై నాలుగు రోజులుగా మేము ఇలా రోడ్ల మీదకి వచ్చి ధర్నా నిరవధిక సమ్మె చేస్తున్నామండి. మేము చేస్తున్న సమ్మెకు గవర్నమెంట్ ఎటువంటి రకంగానూ స్పందించట్లేదండి.